జరిగిన జీవోలు వెంటనే, ప్రభుత్వాన్ని యూనియన్కి జరిగిన ఒప్పందం జీవోలు వెంటనే, జీవోలు వెంటనే, జీవోలు వెంటనే. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత,
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ప్రభుత్వం యూనియన్కి మధ్య కుదిర్చిన ఒప్పందం ప్రకారం జీవోను వెంటనే, జీవోను వెంటనే
నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కార్మికుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ సమస్యల పైన ప్రభుత్వం న్యాయం చేయలేదు కాబట్టి గత కార్మికుల, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కూడా నిరసనగా నిరవధిక సమ్మె చేయడం జరిగింది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కార్మిక సంఘాలని పిలిపించి చర్చలు జరిగిన తర్వాత కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఆ హామీల మేరకు మేము తొందరగా జీవోలను విడుదల చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ తేదీ వరకు కూడా జీవోలు విడుదల చేయకపోవడం చాలా దుర్మార్గం అనేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. గతంలో కొన్ని మాత్రం చేశారు, చిన్న చిన్న సమస్యలు మాత్రం పరిష్కరించడం జరిగింది. వేతనాలకు సంబంధించి వెంటనే పరిష్కరిస్తున్నాం. ఈ రోజు మీరు ఎప్పుడైతే హామీలు ఇచ్చారో, ఎప్పుడైతే ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం నుండి కూడా వేతనాలు అరియర్స్ అంతా కూడా ఇవ్వాలని కూడా ఏఐటీసీలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకి మాట ఇచ్చారో, హామీ ఇచ్చారో, ఏదైతే అగ్రిమెంట్ ఒప్పందం కుదిరిందో ఆ ఒప్పందం ప్రకారం జీవోలను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర సంఘం పిలుపు మేరకు నిన్న నల్ల బ్యాడ్జీలతో మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికులు ధర్నా కూడా చేపట్టడం జరిగింది. ప్రభుత్వం వెంటనే దిగివచ్చి, అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే దిగివచ్చి ఈ జీవోను విడుదల చేయకపోతే భవిష్యత్తులో ఏఐటీసీ నాయకత్వంలో సంఘాన్ని, మిగతా సంఘాన్ని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా ఈ ప్రభుత్వాన్ని.